నమస్తే. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రానికి వెళ్తున్నప్పుడు మనం ఆ నక్షత్రం యొక్క ట్రాన్సిట్ వివరాలు ఎలా ఉంటాయి, ఆ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అని తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు గురు భగవానుడు రేపు పొద్దున, అంటే ఉదయం రేపు ఆగస్టు 13వ తారీఖు ఉదయాన్నే 5:44 ఆయన పునర్వసు నక్షత్రంలోకి ఆయన ట్రాన్సిట్ అవ్వడం జరుగుతుంది. This is an astronomical transit అండి. So it will have a great influence on the entire world, world politics, తర్వాత వరల్డ్లో పీపుల్ మీద, పీపుల్ లైఫ్స్ మీద, బిజినెస్ కండక్ట్ చేసే విధి విధానాల మీద, రకరకాల అంశాల మీద, ముఖ్యంగా ఎడ్యుకేషన్ సంస్థల మీద, ఎడ్యుకేషన్ విధి విధానాల మీద, స్ట్రాటజీ మీద, సిస్టమ్ మీద, ఇటు ప్రిన్సిపల్స్ మీద చాలా చాలా ప్రొఫౌండ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది రేపు ఉదయం నుంచి వరల్డ్ మొత్తం చూస్తుంది. అయితే it's a very beautiful transit. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రం మీద ఉన్నప్పుడు జూన్ 14 నుంచి ఆల్మోస్ట్ రేపు ఆగస్టు 13వ తారీఖు పొద్దున్న 5:44 వరకు ఉన్నారని చెప్పుకున్నాం కదా. అయితే ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ మాత్రం వరల్డ్కి అంత ఫేవరబుల్ ట్రాన్సిట్ అయితే కాదు. వరల్డ్కే కాదు, మానవాళికి కూడా, హ్యూమన్ కైండ్కి కూడా, ఎవ్వరికి కూడా, ఏ జీవికి కూడా అంత పెద్ద కలిసి వచ్చే టైం అయితే ఇది కాదు. ఇక్కడే మనం రకరకాల అంశాలు విన్నాము, రకరకాల భయాలకి హ్యూమన్ కైండ్ లోన్ అవ్వడము. ఎగ్జాంపుల్స్లోకి వెళ్ళొద్దులేండి, because I don't like speaking about negativity. So అటువంటి వాటికి వాటి మీద ఫోర్స్ ఎక్కువ ఉండడం, ప్రెషర్ ఎక్కువ ఉండడం, ముఖ్యంగా రాహు నక్షత్రాలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా కమెంట్స్లో నాకు తెలియజేయండి. I'll not be excited to read, but I definitely saying that cases నాకు తెలుస్తాయి. ముఖ్యంగా ఆరుద్ర, శతభిష అండ్ స్వాతి నక్షత్ర వీళ్ళ ముగ్గురికి కూడా ఎట్లా ఉండింది ఈ 2 months అనేది మీరు చక్కగా మనం తెలియజేయచ్చు. అంటే ఎట్లా ఉండి ఉంటుంది అంటే బాగా సప్రెషన్కి గురవడం కూడా, లేకపోతే లైఫ్ని పెద్దగా ఎంజాయ్ చేయలేకపోవడం, నిదానంగా వైరాగ్యం కూడిన జీవితంలాగా ఉండడం. అంటే అంటారు కదా, వదిలేండి ఇంకా ఆ సామెత ఎందుకు కానీ, బట్ ఏదో ముభావంగా కాస్త సైలెంట్గా ఉండడం లాంటివి జరిగి ఉంటాయి. అండ్ రిలేషన్షిప్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఆల్రెడీ మ్యారీడ్ ఉన్న వాళ్ళైతే స్పౌసెస్తో కానివ్వండి, రిలేషన్స్ అయితే ఖచ్చితంగా కాస్త స్ట్రెయిన్ అయ్యి ఉండి ఉండొచ్చు. మరీ ఇంకా ఎందుకంటే ఆఫ్కోర్స్ మళ్ళీ జాతక ప్రభావాలు కూడా, మళ్ళీ దశ దశల్లో కూడా ఎక్కడా కూడా గురువు కానీ రాహు కానీ ఉండి ఉంటే ఇంకొంచెం తీవ్రత ఎక్కువ అయి ఉండొచ్చు. అటువంటివి దశలు కనుక లేకపోయి ఉండొచ్చు, సంతోషం, అప్పుడు పెద్దగా ఎఫెక్ట్ కూడా ఉండుండకపోవచ్చు. ఇప్పుడు గురు భగవానుడు పునర్వసు నక్షత్రం మీదకి వస్తున్నప్పుడు యావత్ ప్రపంచానికి కూడా, including the human kind, systems, government, organizations అన్నిటికీ కూడా ఎలా ఉంటుందంటే ఒక రకమైన అడ్జస్టబుల్ మెంటాలిటీతో, బ్రాడ్ మైండెడ్ ఆలోచనతో అంటారు కదా, thinking out of the box, thinking out of the box స్పెక్ట్రమ్తో, లేకపోతే చాలా అంటే ముందు చూపుతో, లాంగ్ టర్మ్ విజన్ తో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. It's a good phase. గురు సొంత నక్షత్రం మీదకి రావడం ప్లస్ పునర్వసు అంటే పునర్వాసు, మళ్ళీ return of brightness, return of rejuvenation, return of upheaval, return of enlightenment, return of enjoyment. Punarvasu మళ్ళీ వాసం చేయడం, ఆ return of all the good beginnings, return of all the good things, return of everything, return of rejuvenation, return of renovation, return of everything in the world. So అటువంటివన్నీ కూడా ఇక్కడ మనం జరగడం అనేది చూస్తూ ఉంటాం, ఇండివిజువల్ మ్యాన్కైండ్తో సహా. ఇంకా ఎవరైనా సరే జన్మ నక్షత్రాలు గురు నక్షత్రాలు ఉన్న వాళ్ళైతే, లైక్ పునర్వసు కానివ్వండి, విశాఖ కానివ్వండి, లేకపోతే పూర్వభాద్ర నక్షత్రం కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా చాలా బాగుంటుంది. అండ్ చక్కగా అంటే మళ్ళీ గురుగారు మీ చార్ట్లో ఎలా ప్లేస్ అయి ఉన్నారు కూడా మ్యాటర్ అవుతుందిలేండి, అది వేరే విషయం. సో ఈ నక్షత్రం యొక్క అండ్ ప్రస్తుతానికి చెప్పుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, గురు భగవానుడు ప్రస్తుతానికి he is moving in an accelerated motion. అంటే ఆస్ట్రోనామికల్గా కనుక చూసినట్లయితే, ఆస్ట్రోనామికల్ స్పేస్ కనుక చూసినట్లయితే గురు భగవానుడు ఈ పర్టికులర్ 7 years కూడా చాలా ఫాస్ట్ మూవ్మెంట్తో వెళ్తున్నారు. జనరల్గా గురు భగవానుడు ప్రతి రాశిని సంవత్సరం పాటు కవర్ చేస్తారు. అటువంటిది ఈ 7 years మాత్రం ఆయన చాలా యాక్సలరేటెడ్ మోషన్తో, అతిగమన మోషన్తో ఆయన వెళ్ళడం జరుగుతుంది. అతిగమన మోషన్ అంటే ఏంటి? ప్రతి రాశి అందు కూడా 1 ఇయర్లో వెళ్ళే గురు భగవానుడు 5-6 మంత్స్లో కవర్ చేసేసుకుంటూ నెక్స్ట్ రాశిని కూడా కవర్ చేసుకుని మళ్ళీ రెట్రోగ్రేడ్లోకి వెళ్ళి మళ్ళీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకనే ఈ సంవత్సరం 2025లో అక్టోబర్ 12, 18 ఆ ప్రాంతాల్లో ఆయన మళ్ళీ కర్కాటకంకి వెళ్ళడం కూడా జరుగుతుంది. మొన్ననే కదా వచ్చారు మిథునంలోకి మే 15న, చెప్పుకున్నాం కదా మనం అంతా. మళ్ళీ అక్టోబర్లో కూడా కర్కాటక రాశికి వెళ్ళడం, మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ ఆయన రెట్రో అవ్వడం, ఫిబ్రవరి మార్చ్లో మళ్ళీ ముందుకు వెళ్ళడం లాంటివి జరుగుతున్నాయి. అఫ్కోర్స్ అక్కడ ముందుకు వెళ్ళడం నేను ఇంకా డేట్ చూడలేదు, so I might be wrong also, I might be slightly incorrect with the next year's date. So ఇటువంటి ఆస్పెక్ట్లో ఇక్కడ ఏమవుతుందంటే ఎఫెక్ట్స్, బెనిఫిట్స్, ఆస్పీషియస్నెస్ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి. అయితే ఈ అంటే ఇంకేదైనా జాగ్రత్తలు తీసేసుకోవాలా అనేసి మీ మనసులో అక్కడ జంప్ అయిపోతున్నాయని తెలుసు, but I'm not such a person who can speak about that. అంటే ఛాలెంజెస్ ఏముంటాయి అనేది నా నోట్లో నుంచి మీరు ఎప్పుడు వినరు, సో అది నేను చెప్పను. సో ఏదైతే ఆస్పీషియస్గా ఉంటుందో, ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో అది మాత్రం చెప్పేస్తాను, సరేనా? వచ్చే వస్తూనే ఉంటాయి లేండి, అది వేరే విషయం. దైవభక్తి, శ్రద్ధ, తర్వాత మన మంచితనం కాపాడితే ఇవి కాపాడాలి అంతే. ఓకే, చెప్పుకుందామా మరి? అయితే ఈ 309 డేస్ ఎలా ఉంటుంది అనేది కనుక మనం చెప్పుకున్నట్లయితే ప్రతి రాశికి కూడా నేను 150 150 డివైడ్ చేశాను. సో 150 డేస్, ఫస్ట్ 150 ఎలా ఉంటుంది, సెకండ్ 150 ఎలా ఉంటుంది అనేది నేను మీకు చెప్తాను. But at the same time each రాశి, ఎవ్రీ రాశి వాళ్ళు మీ మీ రాశిని బట్టి ఏ రకంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అనేది, అంటే ఏం చేస్తే ఇంకొంచెం బెటర్ ఆఫ్గా ఉంటుంది, అంటే కేక్ తిన్నట్టుగా ఉంటుంది ప్రతిరోజు అనేది చెప్పుకుందాం, సరేనా? కుంభరాశి వారందరికీ కూడా గురు భగవానుడు పునర్వసు నక్షత్రం మీద రావడంతో మీకు ఎలా ఉంటుందో చూడబోతున్నాం. పూర్వభద్ర నక్షత్రం మీ రాశి అందే ఉంది. కుంభరాశిలో ఆల్రెడీ రాహు ఉన్నారు. గురు భగవానుడు రాహు నక్షత్రం మీద నుంచి తర్వాత తనదైన పునర్వసు నక్షత్రం మీదకి రావడం, తర్వాత ఎవరైనా సరే కుంభరాశుల వాళ్ళు పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఇంకా విశేషమైన ఫలితాలు ఇక్కడ దొరకడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. శుభంగా ఉంటుంది. ఎందుకు ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆల్రెడీ పూర్వభద్ర నక్షత్రం మీద రాహు భగవానుడు ట్రాన్సిట్ అవ్వడం జరుగుతుంది. అట్ the same time ప్యారలల్గా గురు భగవానుడు పునర్వసు నక్షత్రం మీద, రెండు డిఫరెంట్ నక్షత్రాలు బట్ గురు కెపాసిటీ మీద రెండు డిఫరెంట్ ప్లానెట్స్ రావడం విశేషమైన కాంబినేషన్ అది. ఇక్కడ ఎలా ఉంటుందంటే పూర్వజన్మ connections at the same time పూర్వజన్మ కనెక్షన్స్ రివైవల్, పూర్వజన్మ కనెక్షన్స్ జీవితంలోకి రావడం, అట్ the same time మీకు శాంత స్వభావంగా ఆల్రెడీ ఉన్న శాంత స్వభావాలు ఇంకా ఎక్కువ శాంతంగా ఉండడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. గత 2 నెలలుగా కనుక చూసినట్లయితే మీకు టైం వేస్ట్ కార్యక్రమాలు ఎక్కువగా జరిగి ఉండుండొచ్చు మీ లైఫ్స్లో. అంటే టైం వేస్ట్ కార్యక్రమాలు అంటే పనికిరాని చర్చలు, పనికిరాని డిస్కషన్స్. మీరు ఏదైనా అమ్మాలనుకుంటున్నారు, పనికిరాని డిస్కషన్స్, అవతల వాళ్ళు ఏదైనా అంటే సరిగ్గా బేరం చెప్పకపోవడం ఒక విధానం, పెంచేసి చెప్పడం ఒక విధానం, దానికి ఇంకొక ఆబ్జెక్టివ్ కూడా అవ్వనివ్వకపోవడం లాంటివి ఇక్కడ జరిగి ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే యాన్సెస్ట్రల్ ప్రాపర్టీసు, తరతరాలుగా వస్తున్న ప్రాపర్టీసు అటువంటివి ఏమైనా అమ్మకాలకు ఉన్నా కొనాలి అనుకున్నా అటువంటివి కూడా ఇక్కడ మీకు ఖచ్చితంగా మీ చేతుల్లో నుంచి వెళ్ళడం కానీ మీ చేతుల్లోకి రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఫైనాన్షియల్ లావాదేవీలు చాలా చాలా బాగుంటాయండి. ముఖ్యంగా స్టూడెంట్స్కి మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ ఎవరైనా పూర్వభద్ర నక్షత్రంలో ఉండి గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసుకుందాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, శుభంగా ఉంటుంది, ఖచ్చితంగా ముందుకెళ్తారు. బట్ చదవాలి, చదవకుండా పుస్తకం మూసేసి అదిగో నువ్వు ఆ రోజు వస్తుందన్నావు ఇంకా నాకు రాలేదని చెప్పి నాకు రాయకండి. మీరు చక్కగా 14-15 గంటలు చదివిన తర్వాత, అది కూడా లాస్ట్ 1 మంత్ కాదు, ఒక 6 నెలలైనా మినిమం చదివి ఉంటే ఈ టైంలో మీరు రాసే ఎగ్జాము మీకు ఫలిస్తుంది.
అర్థమైందా? తర్వాత ఎక్స్పెన్సెస్ కూడా చాలా చక్కగా మీకు కర్బ్ అవుతాయి, కర్బ్ డౌన్ అవుతాయి. ఎక్స్పెన్సెస్ చాలా రెడ్యూస్ అయిపోతాయి. మీకు ఫైనాన్షియల్ పొజిషన్ బాగా ఉంటుంది, ఫైనాన్సెస్ బాగా ఇంప్రూవ్ అవుతాయి, ఫైనాన్షియల్ లావాదేవీలు పెరుగుతాయి బాగా. అంటే లావాదేవీలు పెరగడము లేకపోతే ఫైనాన్షియల్ నిలువ ఎక్కువ ఉండడము లాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత నీడీ పీపుల్ని బాగా హెల్ప్ చేయండి. తర్వాత నీడీ పీపుల్ అంటే ఎలా ఉంటుందంటే వృద్ధాశ్రమాలకు కానివ్వండి, అనాథాశ్రమాలకు కానివ్వండి, లేకపోతే అంటే నేను వేరే రకంగా అనడం లేదు, నిజంగా సర్వీస్ చేసే ఆర్గనైజేషన్స్ ఉంటూ ఉంటాయి. సర్వీస్ చేసే ఆర్గనైజేషన్స్ని బాగా తెలివిగా ఆలోచించి అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిశీలించి వాళ్ళకి ఏదన్నా నీడ్ ఉంటే వాళ్ళ నీడ్ని రాసుకుని నెలసరి వాళ్ళ నీడ్ రాసుకుని చక్కగా ఒక మెయింటైన్ చేస్తూ, కొంతమందికి ఎక్స్పెన్సెస్ అవన్నీ రాసే అలవాట్లు ఉంటూ ఉంటాయి, ఎక్సెల్ షీట్స్ అవి మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళు సెకండ్ కాలంలో ఇవి కూడా మెయింటైన్ చేసుకుని ఆ ఎక్స్పెన్స్ని కూడా వేసేసుకుని వాళ్ళకి ఆ నీడ్ని ప్రతి నెల చేసేసి, ఈ చేత్తో చేస్తున్నప్పుడు ఈ చేయిని వెనక పెట్టేసేయండి. అంటే ఏంటంటే ఈ చేతి కూడా తెలియనివ్వద్దు అని అర్థం. అలా కనుక చేసినట్లయితే శుభంగా ఉంటుంది. ఈ 300 డేస్ కూడా, రానున్న 300 డేస్ కూడా అలా చేయడానికి ట్రై చేయండి. శుభం భూయాత్.